ఓటేసారా లాస్ట్ టైం ఓటు?
వేసాం.
ఓకే, ఎలా ఉంది మళ్ళా?
ఏం బాలేదు. ఏం మార్చిండని రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు, ఇయ్యలేదు.
ఉమ్. ఉమ్.
అసలు అన్ని ఐదు వందల గ్యాస్ అన్నాడు, ఏడొచ్చింది గ్యాస్? అన్ని డూప్ మాటలే. ఇంటికి ప్రతి ఇంటి ఒక ఆడపిల్లకి రెండు వేల ఐదు వందలు అకౌంట్లో పడతాయి అన్నాడు. ఆ ఫామ్ లో మాత్రం బ్యాంక్ అకౌంట్ నంబరే రాలేదు.
ఉమ్.
ఎట్లా తీసుకుంటారు?
ఉమ్.
మా కష్టం మేము చేసుకోవాలి. ఎవరు గెలిచినా ఎవరు గెలవకపోయినా మేము అందుకు మేమే ఉంటాం.
సో ఎట్లా అనిపిస్తుంది కాంగ్రెస్ పరిపాలన?
లేదు, మా కేసీఆర్ ఉండడమే బెటర్. కేసీఆర్ ఉన్నప్పుడే చాలా బెస్ట్. బస్సులు ఫ్రీ పెట్టమని మేమేం చెప్పలేదు కదా. ఫ్రీ బస్ పెట్టడం వల్లనే ఇంకా అందరికీ చాలా కష్టం అయిపోయింది. ఫ్రీ బస్ లేకుండా ఉండడమే బెటర్.
సో డిఫరెన్సెస్ ఏమైనా చెప్తారా బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్?
కేసీఆర్ అంటే కేసీఆర్ అంతే. కేసీఆర్ వచ్చిన తర్వాతనే డెవలప్మెంట్ మంచిగా అయింది. ఈ రేవంత్ రెడ్డి గారు మొత్తం అబద్ధాలు గుంట్లో.
ఉమ్.
ఇది నేనైతే చెప్తున్నా కదా, రేవంత్ రెడ్డి ఏం చేయలేదు, అస్సలు ఏం చేయలేదు.
అంటే హండ్రెడ్ డేస్లో నేను ఆరు గ్యారెంటీలు అమలు చేశాను.
ఆరు గ్యారంటీలో ఏ గ్యారంటీ ఫస్ట్ ఇచ్చాడు? ఫ్రీ బస్ ఒకటి ఇచ్చాడు. ఐదు వందల గ్యాస్ అన్నప్పుడు మరి సిలిండర్ కూడా తక్కువ చేస్తున్నా అని చెప్పాలి కదా, మరి అది చేయలేదు కదా. మరి ఇంకేం చేశాడు? గృహజ్యోతి రాలేదు, రెండు వేల ఐదు వందలు రాలేదు, ఇంకా చాలా ఏం రాలేదు అసలు. ఏ రీజన్ లేదు. బస్ ఒకటి ఫ్రీ పెట్టినాం పుణ్యానికి, అది కూడా పెట్టకపోయినా పర్వాలేదు మాకు. టికెట్ ఉన్నప్పుడే బాగా వెళ్తుండే మేము, టికెట్ తీసుకొని మేము వెళ్ళలేమా మరి? ఆ ఉత్త పది రూపాయలు ఇరవై రూపాయలకి ఫ్రీ, ఆడపిల్ల ఆపంగానే బస్సు ఫ్రీ అంటారు. బస్సు కండక్టర్ వాళ్ళు ఎట్లా మాట్లాడుతారో తెలుసా? అసలు ఎవరికి తెలియదు కదా. మరి మేము ఫేస్ చేసాం.
మీరు అలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేసి?
ఎందుకంటే మల్కాజ్గిరిలో మేము బస్సు ఆపితే మీకు ఆడోళ్ళకి బస్ ఫ్రీ కదా వెళ్ళండి అంటే ఆటోలు కూడా ఆపడం లేదు. ఆటో వాళ్ళకి కూడా ఎంత లాస్ అవుతుందో మీకు ఎవరికి తెలియదు కదా. వాళ్ళు చనిపోయిన వాళ్ళు కూడా ఎంత మంది ఉన్నారో తెలుసా? కరెంటు బిల్ ఆ కరెంటు బిల్ అన్నాడు, కరెంటు బిల్ వచ్చే వాళ్ళకే వచ్చింది. ఆ రేషన్ కార్డు ఆ ఫస్ట్ రేవంత్ రెడ్డి ఏమో ఏమి చెప్పాడు, ఈ ఫ్రీ అని చెప్పాడు, కానీ ఇది ఇదన్నీ చెప్పిండు కానీ అన్నిటికీ రేషన్ కార్డు ప్రూఫ్ ఉండాలని ఏం చెప్పలేదు. ఊరికే లంగ పనులకి మళ్ళా వద్దులే.
చెప్పండి చెప్పండి.
ఇది ఎందుకు ఇంకా అన్నిటికీ కొంతమందికి లేనోళ్ళకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉంటది. అర్థమవుతుందా? ఇక నేను ఇంకా గలీజ్ మాటలు వస్తుంది నాకు. నాకు మాకైతే రేవంత్ రెడ్డి వద్దు, మాకు కేసీఆరే కావాలా, మాకు కేసీఆరే కావాలా.